అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం పన్నెండవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఇంటికొచ్చిన కార్తీక్ అక్కడే సోఫాలో పడుకొని ఉన్న అనుని చూడకుండా లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు. ఇంట్లో ఎవరూ కనిపించకపోవడంతో వాళ్ళ అమ్మ వాళ్ళ రూమ్కి వెళ్ళి అక్కడ ఎవరూ లేకపోవడంతో బయటకు వచ్చిన కార్తీక్ అప్పుడు చూస్తాడు సోఫాలో పడుకొని ఉన్న అనుని. ఇక్కడ పడుకుందేంటి, ఇప్పుడు లేపాలా వద్దా అని ఆలోచిస్తూ వెళ్ళి భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ప్లేట్లో పెట్టుకుంటుంటే సౌండ్ అవ్వడంతో అనుకి మెలకు వచ్చి అమ్మో కార్తీక్ వచ్చాడని లేచి టేబుల్ దగ్గరికి వెళ్ళి కార్తీక్కి వడ్డిస్తుంది. వడ్డిస్తున్న అనుని చూస్తూ కార్తీక్ ఏదో అడిగేలోపే అను అత్తయ్య మామయ్య ఇద్దరు బయటికి వెళ్లారని అంటుంది. తింటున్న కార్తీక్ మళ్ళీ అను వైపు చూస్తుంటే వాళ్ళు వచ్చిన తర్వాత భోజనం చేస్తామన్నారు, మిమ్మల్ని తినేయమన్నారంటుంది. ఇంకా సైలెంట్గా తినేసి వెళ్ళి సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ ఏంటి నేను ఏది అడగాలనుకున్నాను తనకి ఎలా తెలుస్తుంది, అడగకుండానే ఫేస్ రీడింగ్ ఏమైనా వచ్చా ఏంటి, ఇంతకీ ఈ పిల్ల తిన్నదో లేదో అడుగుదామా వద్దా అనుకుంటాడు. కార్తీక్ డబ్బులు ఇచ్చే వరకు అను నీ రాత్రిపూట భోజనం చేయొద్దన్న విషయం మర్చిపోయాడు. అప్పుడు ఏదో కోపంలో ఉన్నాడు కానీ అను భోజనం చేయడం మానేసిందనే విషయం కార్తీక్కి తెలియదు. ఇంతకీ తన చేయి నొప్పి తగ్గిందో లేదో అలాగే పనులన్నీ చేస్తోంది. అన్నీ సర్దేసి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి ఇప్పుడు కార్తీక్ని రేపు బయటికి వెళ్ళాలని అడగాలి, ఏమంటాడో అని అంటూ భయపడుతూ ఉంటుంది. నెమ్మదిగా కార్తీక్ దగ్గరికి వెళ్ళి కార్తీక్ రేపు ఫ్రెండ్స్ అందరూ బయటికి వెళ్తున్నారు, నేను వెళ్ళనా అని అడుగుతుంది. హా వెళ్ళు అంటాడు కార్తీక్. కనీసం ఎవరితో ఎక్కడికని అడిగితే నీ సొమ్మేమైనా పోతుందా అని మనసులో అనుకుని వెళ్ళిపోతుంటే అను అని పిలుస్తాడు కార్తీక్. వెంటనే ఆనందంగా వెనక్కి తిరుగుతుంది. ఏమడుగుతాడా అని ఆత్రంగా ఏంటి అన్నట్టు చూస్తుంది. వాటర్ అని చేయి చూపిస్తాడు. తెస్తాను అని వెళ్ళి వాటర్ తీసుకొని వస్తుంది అను. వాటర్ తెచ్చి కార్తీక్కి ఇస్తుంటే ఒక్కసారిగా చెయ్యి స్లిప్ అయి ఆ వాటర్ అంతా కూడా కార్తీక్ మీద పడిపోతాయి. వెంటనే కార్తీక్ ఎక్కడ తిడతాడేమో అని అనుకుంటూ తన పక్కన కూర్చొని ఆ షర్ట్ని తుడుస్తూ సారీ కార్తీక్ చూసుకోలేదు అని అంటుంది. చాలా దూరం దగ్గరగా వెళ్ళి అయ్యో మొత్తం తడిసిపోయిందని తన చున్నీతో కార్తీక్ షర్ట్ని తుడుస్తూ ఉంటుంది. అంత దగ్గరగా ఉన్న అనుని కళ్ళు ఆర్పకుండా కార్తీక్ చూస్తూ ఉంటాడు. అను ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే కార్తీక్ అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఒక్కసారిగా అను చేపట్టుకొని హలో వాటరే పడింది, యాసిడ్ కాదు, ఎందుకింత షో అని అంటాడు. అను వెంటనే చేయి తీసేసి లేచి వెళ్ళి ఇంకో గ్లాస్ వాటర్ తెచ్చి కార్తీక్ ఇచ్చి వెనక్కి తిరిగి చూడకుండా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. చా అలా అని ఉండకూడదేమో, అను ఫీల్ అయ్యిందా అని ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. లోపలికి వెళ్ళిన అను షో అంట. అయినా అను నువ్వు నీకేం హక్కు ఉందని ఇవన్నీ చేస్తున్నావు? నీ ప్రమేయం లేకుండానే పుట్టిన ఈ ప్రేమని ఇక్కడ ఎవరూ ఒప్పుకోరు. అట్లీస్ట్ దాన్ని నమ్మను కూడా నమ్మరు. దూరం నుంచి కార్తీక్ని చూసుకొని బ్రతికేయడమే కానీ చనువు తీసుకోకూడదను. ఇంకెప్పుడు కార్తీక్ దగ్గరగా ఉండడానికి ప్రయత్నించకని అనుకి అవి నీకు ఇచ్చే సంతోషం కన్నా దానివల్ల మిగిలిన బాధే ఎక్కువగా ఉంటుంది. అవును, రేపు రేవతి పెళ్లికి అమ్మ వాళ్ళని పిలుస్తారు. అప్పుడు ఎవరికి ఏమీ తెలియకుండా ఉండేలా చూడాలి. కార్తీక్ అన్న మాటలకి బాధతో ఆకలి గురించి ఆలోచించకుండా అను నిద్రపోతుంది. లోపలికి వచ్చిన కార్తీక్ నిద్రపోతున్న అనుని చూసి అనవసరంగా అన్నానని ఫీల్ అవుతాడు. టాబ్లెట్స్ వేసుకుందో లేదో నిద్రపోయిందనుకొని అనుని చూస్తూ నిద్రపోతాడు. ఉదయం నిద్రలేచిన అను అన్ని పనులు చేసి రేవతికి కాల్ చేసి పెళ్లి షాపింగ్ ఎంతవరకు వచ్చిందో అడుగుతుంది. అన్ని పనులు అయిపోయినా వదిన, ఇంకా చిన్న షాపింగే ఉంది, నువ్వు ఈరోజు వస్తావని అడుగుతుంది రేవతి. లేదు రేవతి, ఈరోజు నాకు కాస్త పని ఉంది, కుదిరితే ఈవినింగ్ వస్తాను, లేదా రేపు వెళ్దామని చెప్తున్నాను. సరే వదిన, నీకేం అవసరం లేదా, నువ్వేం తీసుకోవాల్సినవి లేవా, పోనీ చెప్పు నేను తీసుకుంటానని అడుగుతుంది. లేదు రేవతి, అన్నీ నా పెళ్లి బట్టలు ఉన్నాయి కదా, అవి సరిపోతాయని చెప్తున్నాను. సరే వదిన, అయితే ఈ రోజు వదిలే, రేపు వెళ్దాం, ఈ రోజుకి నీ వర్క్ని కంప్లీట్ చేసుకొని అంటుంది రేవతి. సరేరా బాయ్ అని అను కాల్ కట్ చేస్తుంది. త్వరగా అన్ని పనులు పూర్తి చేసి హరిగారి దగ్గరికి వెళ్ళి ఆయనకు అంతా చెప్తుంది. మీరు చాలా మంచి పని చేస్తున్నారు, నిజంగా ఇలాంటి ఆలోచన ఇప్పటి వరకు ఎవరూ చెప్పలేదు. ఆ పిల్లలకి నిజమైన సంతోషం చూపించాలని మీరు చేసే ఈ ప్రయత్నం నాకు బాగా నచ్చింది. అవసరమైతే నీకేమైనా కావాలంటే నన్ను తప్పకుండా అడుగమ్మా అని చెప్తారు. అలాగే మావయ్య అని చెప్పి కార్తీక్ వస్తే కాఫీ ఇచ్చి ఆశ్రమానికి బయలుదేరుతుంది. అను మౌని కాల్ చేసి నేను నీకు ఒక లొకేషన్ పంపిస్తాను, అక్కడికి వచ్చేయమని చెప్తుంది. అలాగే అని మౌని కాల్ కట్ చేస్తుంది. లోపలికి వెళ్ళిన అను అప్పటికే రెడీ అయిపోయిన పిల్లలు అందరి దగ్గరికి వెళ్ళి అను మధు ఇద్దరూ కలిసి ఈరోజు మనం పిక్నిక్ వెళ్తున్నామని చెప్తారు. నిజమా అక్క అని పిల్లలందరూ లేచి గంతులు వేస్తూ హేయ్ ఈరోజు మనం పిక్నిక్ వెళ్తున్నామని అందరూ క్లాప్స్ కొడుతూ నవ్వుతూ ఉంటారు. ఇంతలో శకుంతల గారు వచ్చి పిల్లలందరికీ కావాల్సినవి నేను అన్నీ కూడా ఈ బ్యాగ్స్లో సర్దాను మధు అని చెప్తారు. అను మధు దగ్గరికి వచ్చి రిషిని కూడా తీసుకువెళ్దామని అడుగుతుంది. నాకు తెలుసాను నువ్వు ఈ మాట అంటావని, ఎందుకంటే నాకు కూడా రిషిని తీసుకెళ్దామని అనిపించింది, అందుకే నేను ఈ వీల్ చైర్ కూడా తెప్పించాను. అవును కార్తీక్ అన్నయ్య ఇంకా రాలేదేంటి అని అడుగుతుంది మధు. అది మధు లాస్ట్ మినిట్ వరకు వద్దామని అనుకున్నాడు, కానీ రేవతి అర్జెంట్గా కాల్ చేసి ఏవో థింగ్స్ కావాలి షాపింగ్కి వెళ్ళాలనేసరికి చివర్లో ఆగిపోయాడు. అయ్యో అవునా, అన్నయ్య కూడా వస్తే చాలా బాగుండేది అంటుంది మధు. ఇంతలో కిరణ్ వచ్చి ఏంటి మేడమ్స్ రెడీ అయ్యారా అని అడుగుతాడు. ఆ అన్నయ్య మేము రెడీ, రిషిని కూడా తీసుకెళ్దామని ప్లాన్ చేస్తున్నాం. గుడ్ ఐడియా, నేను రిషిని చూసుకుంటాను, మీరు పిల్లలతో ఆడుకుంటూ ఉండండి. అలాగే అన్నయ్య, మేము వెళ్ళి పిల్లల్ని వ్యాన్ ఎక్కించొస్తామని రిషిని వీల్ చైర్లో కూర్చోబెట్టి అను మధు పిల్లల దగ్గరికి వెళ్తారు. అంతలో మౌని రావడంతో పిల్లలందరినీ వ్యాన్ ఎక్కించి మౌనిని అందరికీ పరిచయం చేస్తున్నాను. వ్యాన్లో పిల్లలందరినీ కూర్చోబెట్టిన తర్వాత మధు కిరణ్ ఒక సీట్లో, అను మౌని ఒక సీట్లో కూర్చొని వాళ్ళ పక్కనే రిషి చైర్ని ఉంచుకుంటారు. పిల్లలందరూ సాంగ్స్ పెట్టుకుని డ్యాన్స్ వేస్తూ చాలా జాలీగా ఉంటారు.
అను, మధు, మౌని, కిరణ్ అందరూ మాట్లాడుకుంటూ చాలా సరదాగా పిక్నిక్ స్పాట్కి వెళ్తారు. వండర్లాకి వెళ్ళిన పిల్లలు అక్కడ ఉన్న వాళ్ళని, వాటర్ ఫాల్స్ని చూసి చాలా సంతోషంగా అలాగే చూస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అను, మధు ఇద్దరు పిల్లలకి అన్ని జాగ్రత్తలు చెప్పి ఎక్కడికి వెళ్ళిపోకుండా మా దగ్గరలోనే ఉండండి అని చెప్పి ఆడుకోవడానికి దింపుతారు. శకుంతల గారు, నేను పిల్లల్ని దగ్గర ఉంటానులే, మీరేం కంగారు పడకండి, మీరు వెళ్ళి ఎంజాయ్ చేయండి అంటారు. సరే ఆంటీ, మేము రిషిని మా దగ్గర ఉంచుకుంటాంలే అంటుంది అను. అందరినీ అక్కడ ఆడుకోవడానికి వదిలేసి అను రిషి దగ్గర కూర్చుంటుంది. మౌని పిల్లలతో వెళ్తుంది. అను రిషి దగ్గర కూర్చొని మధు పెళ్లి విషయంలో చాలా కంగారు పడుతుంది రిషి. ఎందుకు డబ్బున్న వాళ్ళు ఇంకా డబ్బున్న వాళ్ళనే పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తారు? మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళకన్నా పెద్దవాళ్ళు కావాలని కోరుకుంటారు. అందరూ ఇలా స్పెసిఫిక్గా ఎంచుకొని పెళ్లిళ్ళు చేసుకుంటే అనాథలను ఎవరు పెళ్లి చేసుకుంటారు రిషి? మధు అనాథ అయినా ఎక్కడ తన జీవితంలో తను తగ్గలేదు. తన కాళ్ళ మీద తను నిలబడి జాబ్ చేసుకుంటూ ఉంది. తనకేం తక్కువ? ఎందుకని తక్కువ చేసి చూస్తారు? చాలామంది సంపాదించకుండా డబ్బుందనే అహంకారంతో ఇంట్లోనే ఉండి ఏమీ చేయకుండా ఉన్న వాళ్ళతో పోలిస్తే మధు చాలా మంచి అమ్మాయి. ఎందుకని పరువు పంతాలకి పోయి వాళ్ళ పిల్లల జీవితాలని నాశనం చేయాలని చూస్తారు ఈ పెద్దవాళ్ళు అంటుంది అను. ఇంతలో అక్కడికి వచ్చిన కిరణ్, ఏంటను రిషికి చాలా చెప్తున్నావు, సీక్రెట్సా అని అంటాడు. అదేం లేదన్నయ్య, రా కూర్చో, మీ గురించే మాట్లాడుతున్నాను. అన్నయ్య నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా? ఆ అడుగురా. నిజంగానే మీ ఇంట్లో మధు విషయం ఇప్పటిదాకా చెప్పలేదా? లేదా ఆల్రెడీ నువ్వు చెప్తే వాళ్ళు ఒప్పుకోవడానికే టైం పడుతుందని చెప్పారా? నిజం చెప్పన్నయ్యా. అను, నీకు ఈ డౌట్ ఎందుకు వచ్చిందిరా? ఆ పిచ్చిది నీకు దగ్గర ఏమైనా అన్నదా? అన్నయ్య అది చాలా బాధపడుతోంది. ఎక్కడ మీ పేరెంట్స్ దానిని అనాథని వంకతో నీకు దూరం చేస్తారేమో అని భయపడుతోంది. తన వల్ల నీ ఫ్యామిలీ నీకు దూరం కాకూడదని ఆరాట పడుతోంది. ఎందుకని అన్నయ్య అనాథ అనగానే ఏదో తప్పు చేసినట్టు చూస్తారు? ఫ్యామిలీ లేని తనని ప్రేమగా చూసుకుందామని ఎవరూ అనుకోరు ఎందుకు? అసలు ఎవరూ లేరు ప్రేమ కోసం పరితపిస్తూ. ఆ అమ్మాయి వెళ్ళిన చోట అందరినీ ఎంత బాగా చూసుకుంటుంది. ఇలా ఆలోచించరు ఎందుకు ఎవరు? నేను నిన్ను తప్పు పట్టట్లేదు అన్నయ్య, నాకు నీ మీద నమ్మకం ఉంది. నువ్వు మధుని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోవని నేను నమ్ముతున్నాను. కానీ అది మీ వాళ్ళ ఇష్టంతో ఒప్పుకోవాలి, కానీ నీ మీద ఉన్న ప్రేమతో ఒప్పుకోకూడదు. మధు ఇప్పుడు దాకా పొందలేని ప్రేమని వాళ్ళు అందించాలి. అప్పుడే తను సంతోషంగా ఉండగలుగుతుంది. దానికి ఎంత టైం పట్టినా నువ్వు వాళ్ళని ఒప్పించన్నయ్యా, అది వెయిట్ చేస్తుంది. నిజమే అను, నేను కూడా దానికోసం ఎదురు చూస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళని ఒప్పిస్తానన్న నమ్మకం నాకుంది. నాకు మధు మాత్రమే కావాలి, ఇంకెవరూ వద్దని కిరణ్ అంటాడు. కానీ వాళ్ళు ఒప్పుకునేదాకా ఇలాగే ఏదో ఒకటి చెప్పు దానికి, లేదంటే ఓవర్ థింకింగ్తో నిన్ను వదిలేసి వెళ్ళడం లాంటివి ఏదో ఒకటి చేస్తుంది. ఆ పని కూడా అయ్యిందిరా ఓసారి, కొట్టి చెప్తే కానీ వినలేదు అంటాడు కిరణ్. అవునా అన్నయ్య, కంతివిదే అయితే. ఆ ఏమనుకున్నావు మరి నీ ఫ్రెండ్ గురించి?
ఏమీ కాదులే అన్నయ్య, మీ పెళ్లి జరుగుతుంది. నేను దగ్గరుండి మీ పెళ్లి జరిపిస్తాను. నిజంగా నా లైఫ్లో ఎవరూ చెల్లెలు లేరు అను. నువ్వెప్పటికీ నా చెల్లిగానే ఉండిపోతావా ప్లీజ్? అదేంటన్నయ్య అలా అంటావు? నేను ఎక్కడికి వెళ్ళిపోతాను మిమ్మల్ని వదిలేసి? నాకు ఎవరూ అన్నయ్యలు లేరు. నువ్వే నా ఫస్ట్ అండ్ లాస్ట్ అన్నయ్యవి. సరే ఈ మేడం గారు ఎక్కడుందో ఒకసారి చూసి వస్తాను రా అని అంటాడు. అలాగే అన్నయ్య. ఏంటిది రిషి, మనిషికి మనిషికి ఎంత మార్పు. కిరణ్ అన్నయ్య చూడు ఎంత మంచివాడు. అదే సమయంలో ఆ రాజేష్ గారు లాంటి వెధవలు కూడా ఉన్నారు. అన్నయ్య అన్నందుకు కూడా మనిషిలాగా చూడకుండా మృగంలా ఉన్నాడు. ఛీ, వాడి గురించి తలుచుకుంటే ఒళ్ళంతా కంపరంగా ఉంది రిషి. మౌని వచ్చినా నువ్వు కూడా ఆడుకుందాం రా అని అనుని పిలుస్తుంది. లేదు మౌని మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళు అంటుంది. ఆ సరే అని మౌని వెళ్తుంది. కార్తీక్ ఏం చేస్తున్నాడో ఏంటో ఇప్పుడు సండే కదా. మా ఆయనకి రోజంతా సైట్ కొట్టుకుందాం అనుకున్నాను, కానీ పొద్దునే ఇటు వచ్చేసాను. నేను వెళ్ళేసరికి ఇంట్లో ఉంటే బాగుండు. సూర్యని వదిలేసిన తర్వాత నా జీవితంలో ఇంకెవరిని ప్రేమించలేను అనుకున్నాను, కానీ నేను కార్తీక్ని ప్రేమిస్తానని అస్సలు అనుకోలేదు. ఇష్టం లేని పెళ్లి చేసుకుని కార్తీక్ని మోసం చేయాలనుకోలేదు. ఎవరిని చేసుకుంటే వాళ్ళతో నిజాయితీగా ఉండాలనుకున్నాను. అందుకే పెళ్లి తర్వాత ఒక సూర్యని కలవలేదు, ఒక్కసారి కూడా మాట్లాడలేదు కూడా. నాకు పెద్ద పెద్ద కార్లు, బంగ్లాలు, వేలకు వేల డబ్బులు, షాపింగ్స్ అక్కర్లేదు రిషి. ఎంతో కొంత ప్రేమగా చూసుకునే హస్బెండ్ ఉంటే చాలనుకున్నాను, కానీ ఏం చేద్దాం, ఇలా అయిపోయింది. ఎంతగానో బాధ పెట్టాను సూర్యని. మరి నేను మాత్రం సంతోషంగా ఉంటే ఎలాగ చెప్పు. అందుకే ఆ దేవుడు ఇలాంటి శిక్ష వేశాడేమో. ఇప్పుడు రోజు రోజుకి ఆశలు చచ్చిపోతున్నాయి. మనసు ఏది దొరికితే దాంతో సంతృప్తి చెందుతోంది. ఇంకేం వద్దు రిషి, కార్తీక్తో నేను ఇలాగే ఉన్నా చాలు, తనని చూసుకుంటూ బ్రతికేస్తాను. ఆకలేస్తుందా? ఈ జ్యూస్ తాగ తాగిస్తుంది. అను వెళ్ళి అందరినీ భోజనానికి రమ్మంటుంది. అందరూ వచ్చాక మధు ఎక్కడ మౌని అని వెళ్తుంది. అటు వెళ్ళిందను అంటుంది. సరే నేను పిలుస్తాను, నువ్వు తిను అంటుంది. అను వెళ్ళి మధుని వెతుకుతుంది. అటు వెళ్తున్నట్టు ఉంటే మధు అంటూ వెనక వెళ్తుంది. అప్పుడే కిరణ్ మధు నడుము పట్టుకొని దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టుకుంటూ ఉండగా అను చూసుకోకుండా ఒక్కసారిగా వచ్చి మధు అంటుంది. అప్పుడు వాళ్ళని చూసిన అను సారీ సారీ నేను చూసుకోలేదు క్యారీ ఆన్ అని అక్కడి నుంచి మధు పిలుస్తున్నా వినకుండా వెళ్ళిపోతుంది. అను చూసేసిందని మధు కిరణ్ని విడిపించుకొని వెళ్తుంటే అబ్బా ఏమీ కాదులే మధు, నా చెల్లి ఏం చిన్నపిల్ల కాదు, తనకి పెళ్ళయింది, ఇలాంటి వాటిల్లో ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, అయినా అను వెళ్ళిపోయిందిలే అని మళ్ళీ మధుని కిస్ చేస్తాడు కిరణ్. వదులు, అది ఇప్పుడు నన్ను ఆడేసుకుంటుందని పరిగెడుతుంది. మధు వెనకే కిరణ్ వస్తాడు. వచ్చిన మధుని చూసి అను నవ్వుతూ రా కూర్చో తిందామంటుంది. నవ్వాపు లేదంటే అయిపోతావు అను, సారీ అని చెవి పట్టుకొని కిరణ్కి సైగ చేస్తున్నాను. అది చేసిన మధు అను చెవి దగ్గరికి వచ్చి దేనికమ్మా సారీ, నువ్వు వెళ్ళాక ఏమీ ఆపలేదు అని అంటుంది మధు.
హా అని నోరు తెరిచి, ఒసేయ్ కాస్తైనా సిగ్గు నీ యాక్టింగ్ చేయవే, పెళ్ళప్పుడైనా పనికొస్తుంది అమ్మాయి కదా. ఒసేయ్ లైఫ్లో మొత్తం సిగ్గుపడకూడదని ఒక్క మొగుడు దగ్గరేనే, అలాగే నీతో అన్నీ షేర్ చేసుకుంటాను కదా, అందుకని నేను ఇంతే అని అంటుంది మధు. నీతో నేను వేగలేనమ్మా తల్లి, నీ ఇష్టం అంటుంది అను. అసలు నాకు డౌట్ అను, అసలు కార్తీక్ అన్నయ్య నిన్ను ముద్దువైనా పెట్టుకున్నాడు కానీ నాకు అనుమానంగా ఉంది, ఎప్పుడు ఏది చెప్పవు, నాతో ఏది షేర్ చేసుకోవాలని ఉండదా నీకు? లేదులే నీ పర్సనల్ కదా, నాతో ఎందుకు చెప్తావులే అంటుంది మధు. చా మధు, అలా ఎందుకే అనుకుంటావు, నేను ఎప్పుడు అలా అనుకోలేదే నిన్ను. చెప్పలేదు అంటే పర్సనల్ ఏమి కాదు, నీతో నీగా అన్నీ చెప్పుకుంటాను, కానీ కాస్త టైం ఇవ్వు మధు, అన్నీ చెప్తాను, అప్పటిదాకా ఏమీ అడగకు ప్లీజ్ అంటుంది అను. సరే ఏదో బాధ్యత మోస్తున్నావు తెలుస్తోంది, కానీ అదేంటో చెప్తేనే నేను ఏదైనా చేయగలను. ముందు నువ్వు చెప్తే బెటర్, ఎవరి ద్వారా అయినా నాకు తెలిసిందా మళ్ళీ లైఫ్లో నీతో మాట్లాడను అంతే. అలాగే అలాగే మధు, ఫస్ట్ నీకే చెప్తాను, కానీ కాస్త టైం ఇవ్వు నాకు అని అంటుంది అను. సరే ఇంకా అందరూ భోజనం చేసి మళ్ళీ ఆడుకోవడానికి వెళ్తారు. అను రిషి దగ్గర నేను కిరణ్ ఉంటాం, నువ్వు వెళ్ళు అంటుంది మధు. సరే అని అను వెళ్తుంది. మధు కిరణ్తో, నాకు తెలుసు రిషికి అను అన్ని విషయాలు చెప్తుందను, తనైతే ఎవరికీ చెప్పడని తనతో చెప్తోంది. అను బాధపడే అంత పెద్ద విషయం ఏంటి, కార్తీక్ అన్నయ్య తనని బాగా చూసుకోవడం లేదా అని అనిపిస్తోంది ఒక్కోసారి. మళ్ళీ అను కలల్లో అన్నయ్య మీద ప్రేమ చూస్తే బాగానే చూసుకుంటున్నాడేమో అనిపిస్తుంది. నాకేమీ అర్థం కావటం లేదు కిరణ్. అను ఇప్పుడు చెప్పదని మాత్రం నాకు తెలుస్తోంది. కనీసం రిషి దగ్గరైనా దాని బాధ చెప్పుకుంటే కాస్త రిలీఫ్ అవుతుందని నేను వదిలేస్తున్నాను. దాని గురించి చెప్పడానికైనా నువ్వు త్వరగా లేవాలి రిషి అని అంటుంది మధు. అవును రిషి, నువ్వు లెగిస్తేనే అను సమస్యకి పరిష్కారం దొరుకుతుందంటాడు కిరణ్. ఇంకా ఏంటి కిరణ్, ఎప్పుడు చెప్తావు ఇంట్లో మన సంగతి అని కిరణ్ భుజం మీద తల ఆనించి అంటుంది మధు. ఎందుకు మధు అంత భయం, నా మీద నమ్మకం లేదా నీకు? వదిలేస్తాననుకుంటున్నావా? నా మీద నమ్మకం లేదు, నా జీవితంలో సంతోషం వస్తుందంటే నమ్మకం లేదు. అలా అని నువ్వు లేకపోతే నేను ఉండలేను, నిన్ను వదిలిపోతాను, నువ్వు వేరే వాళ్ళని చేసుకుని హ్యాపీగా ఉండు అంటే కొట్టేస్తా అంటాడు కిరణ్. లేదులే నాకు నువ్వే కావాలి. సరే అను దగ్గరికి వెళ్తే ఇందాకటి దాకా రిషి కోసం ఇక్కడే ఉంది. అను మౌని పిల్లల దగ్గర ఆడుకుంటూ ఉంటారు. మధు కూడా వెళ్ళి వాళ్ళతో ఎంజాయ్ చేస్తుంది. వాటర్లో బాగా ఆడుకుంటారు అందరూ. కిరణ్ రిషి దగ్గర ఉంటాడు. ఈ ఏజ్లో అందరు అమ్మాయిలు ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటే వీళ్ళే ఇలాగా ఈ పిల్లల కోసం బాగుంది అనుకుంటాడు. ఇంకా ఈవినింగ్ అయిపోతుంటే పిల్లల్ని రమ్మని పిలుస్తారు శకుంతల గారు. పిల్లలందరూ ఇంకొంచెం సేపు ఆడుకుంటాము ప్లీజ్ అని అడుగుతారు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అను మధు ఇద్దరు ఇంకా రండి పిల్లలు లేట్ అవుతోంది చాలు ఆడుకుంది అని పిలుస్తారు. మౌని కూడా పిల్లల్లాగా కాసేపు ఉండనివ్వచ్చు కదా అంటుంది. చాలే పదే లేట్ అవుతోంది అని అంటుంది అను. అందరూ డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని వ్యాన్ ఎక్కి ఆశ్రమానికి బయలుదేరుతారు. అను టైం చూసుకొని అమ్మో ఆరైంది, లేట్ అయినట్టు తొందరగా వెళ్ళి పనులు గబగబా చేయాలనుకుంటుంది. అందరూ ఆశ్రమానికి వెళ్తారు. పిల్లలందరూ అలసిపోవడంతో వాళ్ళని వెళ్ళి పడుకోమంటారు. మౌని వెళ్ళిపోతుంది. అను ఇంకా నేను బయలుదేరుతాను మధు అని చెప్పి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన అనుకి హాల్లో సీరియస్గా కూర్చున్న కార్తీక్ని చూసి భయంగా కార్తీక్ దగ్గరికే వెళ్తుంది. అప్పుడే వచ్చిన అనుని చూసి నీకేమైనా పిచ్చా, ఒకసారి బయటికి వెళ్తే ఇంకా ఇల్లు గుర్తురాదా, ఏమీ పట్టించుకోవా, పనులన్నీ ఎవరు చేస్తాడని ఊరేగుతున్నావు, నీ వల్ల ఈరోజు అమ్మ వండిందని అరుస్తాడు. అయ్యో అవునా, ఎలా పడ్డారు, అత్తయ్య ఎక్కడ ఉన్నారు అసలు అని అడుగుతూ లోపలికి వెళ్తుంది. వెంటనే బెడ్రూమ్లో బెడ్ మీద పడుకుని ఉన్న సుమిత్ర గారి దగ్గరికి వెళ్ళి అలా ఎలా పడ్డారు అత్తయ్య, ఏమైనా దెబ్బలు తగిలాయా అని కంగారుగా అడుగుతుంది. లేదు, కాస్త కాలు బెనికింది, డాక్టర్ టూ డేస్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందన్నారు అను అక్కడే ఉన్న హరిగారు చెప్తారు. అయ్యో మామయ్య, నా వల్లే ఇదంతా, నేను వెళ్లకుండా ఉంటే బాగుండేదేమో అని అంటుంటే ఆ బుద్ధి ముందుండాలి అని అప్పుడే అక్కడికి వచ్చిన కార్తీక్ అంటాడు. ఇంకోసారి పనులు చేయకుండా ఎక్కడికైనా ఇలా వెళ్ళావో నా చేతిలో పడతాయి నీకు. సారీ కార్తీక్, ఇంకెప్పుడు ఇలా చేయను అని పనులు చేసుకుని వెళ్తాను. సరే అను, వదిలేయమ్మా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటారు. అను వెంటనే వెళ్ళి గబగబా వంట చేసి సుమిత్ర గారికి ఫుడ్ తీసుకొచ్చి బెడ్రూమ్లోకి తెచ్చిపెడుతుంది. మీకేం కావాలని నన్ను అడగండి అత్తయ్య, నేను తెచ్చిస్తానంటుంది. సుమిత్ర గారు భోజనం చేశాక వాటర్ ఇచ్చి వెళ్తుంది. మామయ్య మీరు తిందురు కానీ రండి అంటే కాసేపు ఆగు వస్తానంటారు. సరే అని అను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి కార్తీక్ కోసం చూస్తుంటే ఇంతలో కాలింగ్ బెల్ మోగడంతో కార్తీక్ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా ఉన్న అరుణ గారిని చూసి రా పిన్ని అని అంటాడు. ఏరా అమ్మకు దెబ్బ తగిలిందంటగా, ఎలా ఉంది ఇప్పుడు అని గబగబా సుమిత్ర గారిని వెతుకుతూ బెడ్రూమ్లోకి వెళ్తారు. లోపలికి వెళ్ళి అక్క ఎలా ఉంది, బాగా తగిలాయా, డాక్టర్ చూసారా అని అంటే, ఆ అరుణ బట్టలు తీసుకుని రావడానికి పైకి వెళ్ళి వస్తుంటే స్టెప్స్ మీద పడ్డాను, కాస్త కాలు బెనికిందంతే, టూ డేస్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందన్నారు. సరే నువ్వు జాగ్రత్త, కరెక్ట్గా పెళ్లి టైంకి నీకు ఇలా అయ్యింది, నువ్వు లేకపోతే నా కాలు చేతులు ఆడవసలు, అయినా నువ్వెందుకు ఇంత పని చేస్తున్నావు, ఏ అమ్మా అను నువ్వేం చేస్తున్నావు, పనులు మీ అత్తయ్యతో చేయిస్తున్నావు, నువ్వు చిన్నపిల్లవే కదా, పనులు చేయటానికి ఏమి, లేదా పనమ్మాయిని పెట్టు కార్తీక్ అని అంటే, లేదు చిన్నత్తయ్య నేను అన్నీ చేస్తానులే, ఈసారి ఇంక ఇలా జరగకుండా నేను చూసుకుంటానని చెప్పి వెళ్ళిపోతుంది. కాసేపు పెళ్లి పనుల గురించి మాట్లాడుకొని కార్తీక్ అరుణ గారు బయటకు వస్తారు. పిన్ని తినేసి వెళ్ళంటే ఎందుకులే కార్తీక్, మళ్ళీ నా కోసం వంట చేయాలంటుంటే మీకు వండాను చిన్నత్తయ్య రండి వడ్డిస్తానంటుంది. అందరూ కూర్చుంటే అను వడ్డిస్తుంది. అమ్మా అను నువ్వు కూర్చోమ్మా అని అంటారు హరి గారు. అమ్మో కార్తీక్ ఏమంటాడో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ అను తిను, మా అక్కకు చేయటానికైనా నీకు ఓపిక ఉండాలి కదా, తిను అంటుంది. ఇంకా కార్తీక్ సైలెంట్గా ఉండేసరికి తన పక్కనే వచ్చి కూర్చొని తింటుంది. అందరూ తిన్నాక అరుణ గారు సుమిత్ర గారి దగ్గరికి వెళ్ళి, అమ్మయ్య కార్డ్స్ ఇవ్వటం అయిపోయింది కాబట్టి సరిపోయింది, లేదంటే నీకు అసలు కుదిరేదే కదక్క అని అంటుంది. సరే నేను వెళ్తాను, నువ్వు జాగ్రత్త అని వెళ్ళటానికి బయటకు వస్తారు. నేను వెళ్ళి అత్తయ్యకి మెడిసిన్ ఇచ్చొస్తాను అని అను లోపలికి వెళ్తుంది. ముగ్గురు హాల్లో ఉంటే అరుణ గారు వెళ్తూ, మీ ఆవిడని అంటున్నానని కాదు కార్తీక్, పనులు చేయటం ఇష్టం లేదంటే పనమ్మాయిని పెట్టు, అక్క ఎలా చేస్తుంది పనులు అని చెప్పి ఇంకా వెళ్తున్నాను అంటుంది. కార్తీక్ నేను దింపనా పిన్ని అని అంటే, లేదురా నేను వెళ్తానులే, క్యాబ్ వచ్చింది అంటుంది. కార్తీక్ వాళ్ళ అమ్మ రూమ్కి వెళ్తాడు. అక్కడ అను మెడిసిన్ ఇచ్చి, అత్తయ్య ఈరోజు నేను ఇక్కడ పడుకోనా, మీకేమైనా కావాలంటే నేను ఉంటానంటుంది. ఆ నేను డాడ్ పడుకుంటాము అమ్మ, నువ్వు ఇక్కడే ఉండి అమ్మని చూసుకో అని అనుతో అంటాడు. సరే అంటుంది. కార్తీక్ బయటికి వెళ్ళి డాడ్ అను అమ్మతో ఉంటానంది, మనం ఈ రూమ్లో పడుకుందామని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఏంటోరా మీరు ఇలా తయారయ్యారు, పెళ్లిలో వాళ్ళ అక్క ఉండాలని వాళ్ళ అక్క కోసం ఆరాటపడుతుంటే మీకోసం ఆలోచిస్తూ మీరు తిట్టినా పట్టించుకోకుండా అన్నీ చేస్తున్న అనుని మాత్రం అర్థం చేసుకోవటం లేదు. పెళ్లి కోసం పెళ్లి పనుల కోసం వాళ్ళ చెల్లి వచ్చి నోటికి వచ్చింది వాగుతుంటే ఏమీ మాట్లాడకుండా ఉన్నదే కాక ఆ పిల్లని ఎన్నెన్నో మాట్లాడుతున్నారు. కొట్టినా తిట్టినా ఏదైనా భరిస్తారు, కానీ మాట చాలా ప్రమాదకరమైంది. అది మనిషిని చాలా బాధ పెడుతుంది. అది పిచ్చిది కాబట్టి మీరు ఎన్ని చేసినా ఏమీ అనటం లేదు. కానీ దేనికైనా లిమిట్ ఉంటుంది. రేపు మీరు దాని మంచితనం తెలుసుకున్నాక అను మిమ్మల్ని క్షమించకపోతే మీరు చాలా బాధపడతారని అనుకుంటారు హరిగారు. అను వెళ్ళి సుమిత్ర గారి రూమ్లో కింద పడుకోవడానికి పక్క వేసుకుంటుంటే ఎందుకు పైన పడుకో అంటారు సుమిత్ర గారు. అలాగే అని పైన పడుకుంటుంది. కాసేపటికి సుమిత్ర గారు నిద్రపోతారు. అను ఫోన్ మోగుతుంది. ఎక్కడ సుమిత్ర గారు లేస్తారో అని టక్కున అను ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఆ మధు, ఏంటి ఏ టైంలో చేశావు? అది తిన్నావా లేదా అని. ఆ అయిపోయిందని చిన్నగా మాట్లాడుతుంది. అంత చిన్నగా మాట్లాడుతున్నావు ఏంటి అని అంటుంది. అది అత్తయ్య ఈరోజు స్లిప్ అయ్యి స్టెప్స్ మీద నుంచి పడ్డారు, లెగ్ కాస్త బెనికింది, సో అత్తయ్య దగ్గర పడుకున్నాను, నిద్ర లేస్తారని చిన్నగా మాట్లాడుతున్నా అంటుంది. సరే పడుకో, రేపు మాట్లాడుకుందాంలే బాయ్ అంటుంది మధు. సరే బాయ్ అంటుంది అను. అను సుమిత్ర గారు పడుకునే ఉన్నారని చూసి నిద్రపోతుంది. కానీ ఫోన్ రింగ్ టోన్ వినిపడేసరికి నిద్రలేచిన ఆవిడ అను మాట్లాడిందంతా వింటుంది. అను గురించి అలా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతారు. ఇక్కడ కార్తీక్ బెడ్ మీద తన ప్లేస్లో పడుకొని కింద అను పడుకునే వైపు తిరిగి అక్కడ లేని అను ప్లేస్ని చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. కార్తీక్ నీకొకటి చెప్పనా అని హరిగారన్న మాటకి అటు తిరిగి ఏంటి డాడ్ అంటాడు. మనం ఎవరైనా తప్పు చేసిన వారిని నిందించకపోయినా పర్లేదు, ఏ తప్పు చేయని వారిని నిందించి వారి మీద కోపం ద్వేషం చూపించడం చాలా పెద్ద తప్పు. మీరు ఎందుకు అను విషయంలో ఇలా చేస్తున్నారో నాకు తెలియదు, కానీ అను ఏదైనా తప్పు చేసింది అంటే నేను నమ్మను. అది మీరు నమ్మేటప్పటికీ అను నీ జీవితంలో నుంచి వెళ్ళిపోతే అప్పుడు నువ్వు లైఫ్ లాంగ్ చాలా విలువైన మనిషిని కోల్పోతావు. ఒకసారి కోల్పోయింది ఏదీ తిరిగి రాదు. అది నీకన్నా బాగా ఎవరికీ తెలియదు కార్తీక్ అని అంటారు హరిగారు. అను గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు కార్తీక్. కథ ఇంకా ఉంది. మరి హరిగారు చెప్పిన మాటలు బట్టి కార్తీక్ ఇప్పటికైనా మారతాడా? అసలు కార్తీక్ సుమిత్ర అందరితో మంచిగా ఉంటూ అనుతో మాత్రం ఎందుకు ఇలా ఉంటున్నారు? రిషికి అనుకి కార్తీక్కి ఏమైనా సంబంధం ఉందా? ఉంటే ఎలాంటి రిలేషన్? మీరేమనుకుంటున్నారో తెలిస్తే గెస్ చేయండి. గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.